అనుదినం దేవునితో.
Praise the Lord. అనుదినం దేవునితోనే కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరికీ మన ప్రభు అయిన రక్షకుడైన యేసుక్రీస్తు ఘనమైన నామంలో వందనాలు. ఈ ఉదయకాలం దేవుని వాక్యం చూసుకుందాం. యోబు గ్రంథము 23వ అధ్యాయము 10వ వచనం. ఆయన నన్ను శోధించిన తరువాత నేను సువర్ణము వలె కనపడుదును. సువర్ణము అంటే బంగారము. బంగారాన్ని ఇష్టపడని వారు ఎవరు ఉండరు. బంగారానికి చాలా విలువ ఎక్కువ. ఆ బంగారము అనేటువంటి లోహము అంత విలువైనదిగా ఎంచబడక ముందు అది కొలిమిలో వేసి బాగా కాల్చబడుతుంది. అట్లనే మన జీవితంలో కూడా మంచి పేరు ప్రఖ్యాతులు సాధించాలి అంటే, అందరి చేత మనము మెచ్చుకొనబడాలి అంటే తప్పకుండా శోధనల ద్వారా, శ్రమల ద్వారా మనము నడిపించబడాలి. సీతాకోక చిలుక అంటేనే అందరికీ గుర్తొచ్చేది దాని అందం. సీతాకోక చిలుక సంతోషానికి, ఆనందానికి, స్వేచ్ఛకు గుర్తు. సీతాకోక చిలుక ఆనందంగా, సంతోషంగా, స్వేచ్ఛగా ఉండడానికి ముందు, అందరి చేత అంతగా మెచ్చుకొనబడడానికి ముందు ఎన్ని కష్టాల దారి గుండా నడిచి అది అంత పేరు తెచ్చుకుందో చూద్దామా? చూసి ఆనందించని వారుండరు. అబ్బా ఎంత అందంగా ఉందని మెచ్చుకొని వారుండరు. సీతాకోక చిలుకను చూసిన వెంటనే దేవుని సృష్టిని జ్ఞాపకం చేసుకుని వారు కూడా ఉండరు. సీతాకోక చిలుక అంతగా ఆనందాన్ని, సంతోషాన్ని, స్వేచ్ఛను కలిగి ఉండడాన్ని చూసి మెచ్చుకొని వారుండరు. అయితే అంతగా అందరి చేత అది మెచ్చుకొనబడడానికి ముందు ఎంత కష్టాలు అనుభవిస్తుందంటే, సీతాకోక చిలుక ఆ రూప లావణ్యమును సంతరించుకొనక ముందు ప్యూపా దశలో ఉంటుంది. అది ఒక గూడును తన కొరకు ఏర్పాటు చేసుకుని ఆ గూడులో ఆ లార్వా నిద్రపోతూ ఉంటుంది. సీతాకోక చిలుకగా మారిన తర్వాత అది ఆ గూటి నుండి బయటికి రావడానికి ప్రయాసపడుతూ ఉంటే ఒక కుర్రవాడు, చిన్న కుర్రవాడు దాన్ని చూసి దానికి సహాయం చేయాలి అని తలంచి తన దగ్గరున్నటువంటి చాకుతో ఆ గూటిని కోసినాడంట. సీతాకోక చిలుక చాలా సులువుగా బయటకు వచ్చింది. కానీ అది ఎగరలేకపోయింది. దాని రెక్కలకు రంగులు కూడా లేవు. అయితే అది కొద్ది నిమిషాల్లోనే చనిపోయింది. ఇదంతా దూరం నుండి గమనిస్తున్నటువంటి ఒక ఉపాధ్యాయురాలు ఆ కుర్రవాడి దగ్గరకు వచ్చి, చూడు బాబు, సీతాకోక చిలుక దానంతటా అదే గూడి నుండి బయటికి రావాలి. అది గూటి నుండి బయటికి రావడానికి పెనుగులాడి కష్టపడితేనే దాని శరీరంలో కొన్ని రకాలైన రసాలు ఊరి దాని రెక్కలకు చక్కని రంగు వస్తుంది, దానికి ఎగిరే శక్తి వస్తుంది. అంతేకాని ఇలా చేయకూడదు అని చెప్పిందంట. దేవుని బిడ్డలారా, మన జీవితంలో వచ్చేటువంటి కష్టాలు, ఉపద్రవాలు, శ్రమలు అవి మన ఆత్మీయ జీవితాన్ని మరింత తేజోవంతం చేయడానికి అనేది మనం గుర్తుపెట్టుకోవాలి.
అవన్నీ కూడా మనల్ని దేవునికి సమీపంగా చేస్తాయి. ఈ శ్రమలు, కష్టాలు, బాధలు అనేవి దేవునికి మనల్ని అతి సమీపంగా చేస్తాయి. మనం ఆత్మీయంగా ఎదగడానికి అవి మనకు ఉపయోగపడతాయని మనం గుర్తుంచుకోవాలి. శ్రమల వలన మనము విధేయతను నేర్చుకుంటాం. విధేయత వలన మనము విశ్వాసాన్ని పొందుకుంటాం. విశ్వాస సహితమైన ప్రార్థన దేవుని నుండి మనకు జవాబును తీసుకుని వస్తుంది. సీతాకోక చిలుక గూటి నుండి బయటికి రావడానికి ఎలాగైతే పెనుగులాడి కష్టపడుతుందో, అది కష్టపడ్డప్పుడు దాని శరీరంలో కొన్ని రకాలైన రసాలు ఎలాగ ఊరుతున్నాయో, అలాగే మన జీవితంలో వచ్చేటువంటి కష్టాలను, శ్రమలను, దుఃఖాలను, ఉపద్రవాలను మనము ఎదిరించినప్పుడు, వాటిని మనం ఓర్పుతో సహించుకుంటూ ఉన్నప్పుడు, వాటి విషయమై దేవుని సన్నిధిలో మనం ప్రార్థన చేస్తున్నప్పుడు మన ఆత్మీయ జీవితం బలపరచబడుతుంది. మనలో ఉన్నటువంటి సుగుణాలు బయటకు వస్తాయి. అప్పుడు సీతాకోక చిలుకను చూసినప్పుడు ఎలాగైతే అందరూ మెచ్చుకుంటున్నారో, మన జీవితంలో చక్కని రంగురంగులాంటి మంచితనము, విశ్వాసము, దీర్ఘశాంతము, ఓర్పు ఇవన్నీ కూడా ప్రజలు చూసినప్పుడు మనల్ని మెచ్చుకుంటారు. మన ఆత్మీయ జీవితాన్ని ప్రజలు తప్పకుండా పొగుడుతారు. మనం పొగడబడాలంటే, అలాగే దేవునికి మంచి పేరు తీసుకురావాలంటే, దేవునికి మహిమకరంగా జీవించాలి అంటే, అనేకులకు ఆశీర్వాదకరంగా జీవించాలంటే తప్పకుండా వీటన్నిటిని మనం ఓర్చుకోవాలి. ఇదంతా గమనించిన భక్తుడైన యోబు అందుకొరకే అంటున్నాడు, నేను శోధించబడిన తర్వాత శుద్ధమైన సువర్ణం వలె మారుదునని. కాబట్టి నా ప్రియమైన దేవుని బిడ్డలారా, మన జీవితంలో వచ్చే ప్రతి కష్టం, ప్రతి బాధ, ప్రతి వేదన అవన్నీ కూడా మన ఆత్మీయ ఎదుగుదలకు దేవుడిచ్చే తర్ఫీదుగా గుర్తించడానికి ప్రభు మీకు కృప చూపునుగాక. కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేస్తాం. పరిశుద్ధుడా, ప్రేమగల నాయనా, ఈ ఉదయకాలం మీరు ఇచ్చిన శ్రేష్టమైన వర్తమానం బట్టి నీకు స్తోత్రాలు ప్రభువా. మా జీవితంలో వచ్చే కష్టాలు, ఉపద్రవాలు మమ్మల్ని మరింత తేజోవంతం చేయడానికి ఉపయోగపడతాయని మీరు దినం వాక్యం ద్వారా సెలవిస్తున్నారు. తండ్రి, నీకు వందనాలు. మా ఆత్మీయ జీవితాన్ని బలపరచడానికే ఇవన్నీ సంభవిస్తున్నాయని గుర్తుపెట్టుకున్నట్టుకు మాకు కృప చూపించండి. ఒక సీతాకు ఒక చిలుక అనేకుల చేత అది ఎంతో మెచ్చుకొనబడుతుంది. అలాగే మా జీవితాల్లో కూడా అనేకులు మమ్మల్ని మెచ్చుకొని మిమ్మల్ని మహిమపరచాలి అంటే మేము ప్రతి విషయంలో కూడా సహనాన్ని అలవాటు చేసుకోవాలి. కష్టాల దారి గుండా మేము నడుస్తున్నప్పుడు సనుక్కునే వారంగా కాకుండా ఇవన్నీ కూడా మమ్మల్ని మీకు అతి సమీపంగా నడిపించడానికి అని గుర్తించుటకు సహాయం చేయండి. శ్రమల వలన విధేయత నేర్చుకుంటాం. శ్రమల వలన విధేయత నేర్చుకుని ఆ విధేయత నుంచి విశ్వాసాన్ని పొందుకుంటాం. విశ్వాస సహితమైన ప్రార్థన మీకు ఆనందకరంగా ఉంటుంది. కాబట్టి నా ప్రియమైన ప్రభువా, ఆత్మీయంగా ఉన్నతమైన స్థితిలో మమ్మల్ని ఉంచండి. మీ దాసుడైన భక్తుడు యోబు గారు అంటున్నారు, నేను శోధించబడిన తర్వాత శుద్ధమైన సువర్ణం వలె మారుదును అని ఎంతో సంతోషిస్తున్నాడు. నా ప్రియమైన తండ్రి, ఆ రీతిగా మీ దాసుడు ఆలోచన విధానం ఉంది కాబట్టే భక్తుడుగా ఎంచబడ్డాడు. మీ నుంచి మంచి సాక్ష్యాన్ని సంపాదించుకున్నాడు. మీ నుంచి మేము అంత మంచి సాక్ష్యాన్ని సంపాదించుకునే కృప మాకందరికీ దయచేయండి. అలాగే ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్క బిడ్డను కూడా మీరు దర్శించండి. నా ప్రియమైన తండ్రి, మీరే కృప చూపించండి. నా తండ్రి, ఈ ఎగ్జామ్ రాస్తున్నటువంటి బిడ్డలందరికీ కూడా ప్రార్థన చేస్తున్నాను. వారందరికీ కూడా మీరు సహాయం చేయండి. గర్భవతులకు సుఖమైన ప్రసవం దయచేయండి. ప్రతి విషయంలో నేను ఆనుకునే కృప నా ప్రార్థన ఆలకించమని యేసు సర్వశక్తి గల నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. ఈ వాక్యం విన్న మీలో ఇంకా రక్షణ పొందని వారు ఎవరైనా ఉన్నట్లయితే దయచేసి క్రీస్తు ప్రభువారిచ్చే ఉచితమైన రక్షణను స్వీకరించండి. పాపులను రక్షించడానికి క్రీస్తు యేసు ప్రభువారు ఈ లోకానికి వచ్చినాడు. ఆయన కలువరి శిలువలో తన శుద్ధమైన రక్తాన్ని గార్చినాడు. ఆయన రక్తంలో కడుగుబడితేనే ఒక పాపికి రక్షణ, నిరీక్షణ, పాప క్షమాపణ, నిత్య జీవము దొరుకుతుంది. కాబట్టి ఆయన ఇచ్చే ఉచితమైన రక్షణను స్వీకరించండి. ప్రభు మీ ఆత్మను రక్షించును గాక. God bless you.